కాకతీయులు అంటే మనకు ఆంధ్ర ప్రాంతానికి తెలంగాణకు వచ్చే వరకు సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం వల్ల అంటే ఈ చెరువులు తవ్వాల్సిన అవసరం ఏర్పడిందంటారా?
సముద్ర మట్టానికి 2000 అడుగులు హైదరాబాద్ ఎత్తులో ఉంది. మన వరంగల్ ఏమో సుమారుగా 1000 అడుగులు.
అదే 1000.
అదే బెంగళూరు వెళ్ళేటప్పటికి 3000 ఫీట్. సో అందుకని వాళ్ళు they have created water bodies.
మీరు ఒక పదాన్ని అంటే ఒక కాయిన్ చేసిండ్రు, అంటే sand box technology. బహుశా మీకంటే ముందు ఈ ఇంజనీరింగ్ వర్డ్ ఇట్లా కాయిన్ చేసింది ఎవరు లేరు అనుకుంటా.
ఎవరు లేరు, ఎవరు లేరు, మేమే.
ఆ కాలంలో అంటే దాదాపు ఒక 1000 ఏళ్ళ క్రితం, 1000 ఏళ్ళ క్రితం ఇట్లాంటి టెక్నాలజీని వాళ్ళు ఉపయోగించిండ్రు, ఆలోచించిండ్రు అంటే ఇంతకు ముందు వీళ్ళకంటే కాకతీయుల కంటే ముందు ఇంకెవరైనా ఏ రాజ్యంలో అయినా ఎక్కడైనా కానీ ఇట్లాంటి స్ట్రక్చర్స్ ఉన్నాయా sir?
Similar type of technology మేము చూసినటువంటిది కాకతీయుల కంటే ముందు సుమారుగా ఒక 100 సంవత్సరాల ముందు వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్స్ ఎన్నో చూసాము.
కాకతీయుల కంటే ముందు.
అదేవిధంగా మన లోకల్గా స్టడీ చేశాము. కర్ణాటకలో హొయసాలేషన్ స్టడీ చేశాము. తమిళనాడు పాండ్యన్ స్ట్రక్చర్స్ స్టడీ చేశాము. అన్ని చోట్ల మోరార్లెస్ ఆ కాంటెంపరరీ పీరియడ్లో ఉన్నటివి చాలా వరకు ఈ similar to sand box technology.
Sand box technology.
But అది ఎవరికి తెలియదు. మేము ఈ జియో టెక్నికల్ అప్రైజల్ చేసాం కాబట్టి, ఈ జియోఫిజికల్ సర్వేస్ చేసాం కాబట్టి, వాటిల్ని డైరెక్ట్ బోర్ హోల్ లాగ్ తోటి ఇంటిగ్రేట్ చేసాం కాబట్టి ఇవన్నీ మనకి బయటకు వచ్చినాయి అన్నమాట. అందుకనే నేను ఇందాక చెప్పినట్టుగా ఇది మనకు ఒక భగవద్గీత లాంటిది. ఇది ఒక treatise, it's a great treatise, it's a great memoir that we have created geotechnical appraisal of great monuments. Monuments మీద ఫస్ట్ టైము ఇంత రీసెర్చ్ జరగడం అనేది అటువంటిది 1984 నుంచి 87 దాకా ఇది చేసి, అది అయిన తర్వాత 1991లో అప్పటి director general doctor MC Joshi గారిని ఇన్వైట్ చేసి దీని మీద ఒక same director general of archaeological survey of India, first time a director general Delhi నుంచి మన వరంగల్ రావడం, ఈ ప్రజెంటేషన్స్ మనం అన్నీ చేసి 24th 25th February 1991
Director general of archaeological survey of India. Yeah.
Meet on geo technical appraisal and evaluation of Kakatiya monuments, 24th 25th February 1991, 1991, 1991.
Okay.
ఇది Director General Doctor MC Joshi, Director General of Archaeological Survey of India.
Okay.
ఇది నేను, ఇది మా incharge principal Professor PG Sastry, is Professor Venkateswararao. So ఇది నేను professor Pandu Rangarao and Doctor MC Joshi. So 91లో ప్రజలందరికీ కూడా తెలిసేటట్టుగా ఈ పెద్ద సెమినార్ పెట్టి మేము చేసినటువంటి జియో టెక్నికల్ అప్రైజల్స్ అన్నీ కూడా అందరికీ షేర్ చేసుకుని చేయడం జరిగింది. మనకి ఒక మహద్భాగ్యంగా నేను అది భావిస్తాను. సో అప్పటి నుంచి కంటిన్యూస్గా మనం దీని మీద వర్క్ చేస్తూనే ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా ఏదైనా ఒక ఇల్లు కానీ ఏ కట్టడాన్ని కానీ అంటే ఇసుక పునాదుల మీద కడతారా అని ఒక జోక్ చేస్తారు. కానీ మరి మీరు చెప్పిన పద్ధతుల్లో అంటే కాకతీయుల మాన్యుమెంట్స్ అన్నీ ఇసుక పునాదుల మీదనే కట్టబడి ఉన్నవి. ఇది ఎట్లా అంటే నిజంగా ఒక ఇసుక పునాదిని ఇసుకని అంత స్ట్రెంగ్త్గా ఎట్లా చేయగలిగారు అంటారు?
ఇసుక ఏమిటంటే ఒక beautiful building material, excellent building material. It absorbs the shock waves as long it is confined. ఆ బాక్స్లో ఉన్నంత కాలము with maximum density it will not settle. ఎంత కాంపాక్ట్ చేసినా సెటిల్ అవ్వదు. అదే వైబ్రేషన్స్ పెట్టామనుకోండి, పైన వైబ్రేషన్స్ పెడితే అది సెటిల్ అవుతుంది. సో ఆ విధంగా వైబ్రేషన్స్
సెటిల్ అవ్వడం అంటే కుంగడం,
కన్సాలిడేట్ అవుతుంది అనమాట, కుంగుతుంది అనమాట. ఆ విధంగా వాళ్ళు లేయర్ బై లేయరు బాగా కన్సాలిడేట్ చేసి తీసుకొచ్చి ఆ బాక్స్లో దీనిని కన్ఫైన్ చేశారు. ఇప్పుడు మన ramappa లో వెళ్ళినట్లయితే బ్రహ్మాండంగా ఉన్నది అది. అదేవిధంగా మన వేయి స్తంభాల గుడిలో మెయిన్ టెంపుల్ ఏం ప్రాబ్లం రాలేదు. వేరాస్ మన కళ్యాణ మండపము కంప్లీట్గా కొలాప్స్ అయింది. అది ఎందుకనంటే ఈ శాండ్ బాక్స్లో ఉన్నటువంటి శాండ్ ఇందాక చెప్పినట్లుగా ఒక మేజర్ ఫాల్ట్ north east south west డైరెక్షన్లో ఫాల్ట్ మన కొలంలోకి వెళ్తున్నది.
కొలను.
సో ఇందులో నుంచి ఈ శాండ్ అంతా కూడా లీక్ అయిపోయి సరిగ్గా నార్త్ ఈస్ట్ కార్నర్లోనే అది కుంగిపోయింది.
ఓకే.
అప్పటి Nizam's director general Doctor Yazdani, Nizam's director of archaeology, director general of archaeology, ఆయన ఇదంతా స్టడీ చేసి ఒక రీటైనింగ్ వాల్ కట్టారు ఆయన.
Yes
సున్నం వాడి రీటైనింగ్ వాళ్ళకి పడిపోకుండా, ఫర్దర్ పడిపోకుండా గాను, అంటే కొంతవరకు ఆయన ప్రొటెక్ట్ చేశారు. అలాంటి టైప్ ఆఫ్ వర్కే ఆయన ramappa టెంపుల్లో కూడా చేశారు. Ramappa టెంపుల్లో మీరు చూస్తుంటారు, పైనుంచి కిందకి కొన్ని ప్రాప్స్ ఉన్నాయన్నమాట, కొన్ని పిల్లర్స్, శాండ్ స్టోన్ తోటి పిల్లర్స్ పెట్టారు. ఒకసారి మూడు, ఒకసారి రెండు, అట్లా పిల్లర్స్ పెట్టారు. అదంతా కూడా డాక్టర్ యజ్దాని ప్రొటెక్షన్ అనమాట. ఆ పిల్లర్స్ పెట్టకపోతే ఈ పాటికి ramappa టెంపుల్ చాలా కొలాప్స్ అయిపోయి ఉండేది. అదేవిధంగా మన కళ్యాణ మండపం. So everywhere interventions were there, and great archaeologists, they try to protect our great monuments.
సరే, అయితే ఇప్పుడు అందరికీ తెలిసింది, అందరికీ కూడా చాలా అంటే గర్వకారణమైన విషయము, ramappa ఆలయం చారిత్రక వారసత్వ కట్టడంగా యునెస్కో ఐడెంటిఫై చేసింది. అట్లా గుర్తించడానికి అవసరమైన శ్రమ, ఒక కసరత్తు, మీది చాలా క్రియాశీలకమైన పాత్ర ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. రామప్పని యునెస్కోకి తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఎట్లా వచ్చింది? వాళ్ళు ఏ పర్పస్లో దీన్ని, ఏ అంశాల వారీగా దీన్ని ఐడెంటిఫై చేసి దీన్ని గుర్తించారు?
యాక్చువల్గా ramappa temple గురించి మన former Prime Minister of India PV Narasimharao గారు ఇల్లుస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాలో ramappa సింఫనీ ఇన్ స్టోన్ అని బ్యూటిఫుల్ ఆర్టికల్ రాశారు ఆయన, ramappa సింఫనీ ఇన్ స్టోన్ అని. ఆ ఆర్టికల్ మేము రీప్రొడ్యూస్ చేసాం మా బుక్లో. సో అప్పటి నుంచి నాకు 1966లో రాశారు ఆయన.
ఆయన ఏ ఇయర్లో రాసింది సార్ అది?
ఆయన ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు మన ఆంధ్రప్రదేశ్కి. అప్పటి నుంచి మా కాలేజీకి చైర్మన్ వారు.
Okay.
As education minister is the chairman of Regional Engineering College, Warangal. ఆ విధంగా నాకు వారితోటి బాగా పరిచయం అయింది. అది అయిన తర్వాత మన వాటర్ రిసోర్సెస్ ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా flood flow canal,
వరద కాలువ.
వరద కాలువ 1984లో నేను డిజైన్ చేశాను. మన శ్రీరామ్ సాగర్ నుంచి వర్షాలు వచ్చినప్పుడు వరద వేస్ట్ అయిపోతున్నది. అలాగ వేస్ట్ అవ్వకుండా దానిని మనము ప్రొటెక్ట్ చేసి హయ్యర్ లెవెల్లో నీళ్లు హయ్యర్ లెవెల్లో నీళ్లు తీసుకొస్తే చాలా ఏరియాస్ ఇరిగేట్ అవుతుంది అని అప్పుడు మాది సిల్వర్ జూబ్లీ అనమాట. 1984 అంటే 25 సంవత్సరాలు అయింది మన ఆర్ఈసీని స్టార్ట్ చేసి.
ఆర్ఈసీ.
ఆ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్లో నేను మా పిల్లలతోటి, final year civil engineering boys తోటి ఒక 3 డైమెన్షనల్ మోడల్ చేశాం. Flood flow canal and lift irrigation project to irrigate upland and drought prone areas in Telangana.
Okay.
We have identified drought prone areas. Jangaon, Cheriyal, Narmet, Bachchan, ఇవన్నీ కూడా డ్రౌట్ ప్రోన్ ఏరియాస్.
ఇప్పుడు నీళ్లు వచ్చినాయి కాబట్టి అవి సస్యశ్యామలంగా ఉన్నవి.
అవును.
ఆ రోజుల్లో నీళ్లు లేక, వర్షాలు లేక నానా అవస్థ పడుతుండేవారు. This is the solution. Professor Jayashankar was very much impressed my flood flow canal. ఆయన వచ్చి చూశారు.
సో
pv narasimharao గారు వచ్చి నా flood flow cannel చూసి ఆయన అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవన్నీ కూడా మన రికార్డులో ఉన్నాయన్నమాట అండి.
అచ్చా!
సో ఇవన్నీ వాటర్ తోటి నాకు చాలా అనుబంధం వచ్చింది. అప్పటి నుంచి మనము
వరద కాలువకు సంబంధించిన ఒక నిర్మాత మీరు. హ్మ్.
Yes, I'm proud that I have visualized the need for utilizing flood waters which is going as a waste.
ఆ! అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వచ్చేటివి కాకుండా ఒకసారి ఆ!
కాదు, బై గ్రావిటీ, ఇవన్నీ కూడా బై గ్రావిటీ వచ్చి చేసేవి.
ఫ్లడ్ వచ్చినప్పుడు వచ్చే వరద ద్వారా ఏ ఏ ప్రాంతాలకి నీరు తీసుకుపోవచ్చు అనేది వరద కాలువని మీరు డిజైన్ చేసిండ్రు.
రైట్ రైట్ రైట్. యాక్చువల్గా వరద కాలువ చాలా పెద్ద కాలువ, చాలా వెడల్పోయింది.
హ్మ్.
మన కాకతీయ కెనాల్ కన్నా 2 రెట్లు పెద్దది.
హ్మ్.
ఒక్కసారి వరద పారిందంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బావులన్నీ కూడా బ్రహ్మాండంగా గ్రౌండ్ వాటర్తో రీఛార్జ్ అయ్యేవి.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఆ విధంగా it is a recharge to the ground water basin and also feeding high level canals.
హ్మ్. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్? ఎన్ని కిలోమీటర్లు ఇది? వరద కాలువ?
సుమారుగా ఒక 150 కిలోమీటర్ల పొడవు ఉంటుంది.
హ్మ్.
మన శ్రీరామ్ సాగర్ నుంచి మన అప్స్ట్రీమ్ మిడ్ మానేరు డ్యామ్, ఇప్పుడు మన Mid Manair dam is my design in 1984.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఆ వాటర్ని తీసుకొచ్చి మిడ్ మానేరులో వేసి మిడ్ మానేరు నుంచి మళ్ళీ లోయర్ మానేరు డ్యామ్ కూడా కనెక్ట్ చేయవచ్చు.
హ్మ్.
అట్లా కాకుండా ఇంకొక సపరేట్ కెనాల్ను హై లెవెల్ కెనాల్ అని చెప్పి వరంగల్ దాకా తీసుకురావడం జరిగిందనమాట అండి.
హ్మ్. హ్మ్. హుహుహు.
It's a huge project which our boys have done an excellent job, 3D model.
హ్మ్.
అప్పటి నుంచి నాకు pv narasimharao గారితో బాగా కాంటాక్ట్స్ వచ్చినవి.
హ్మ్.
PV Narasimha Rao as a prime minister I used to discuss with him about water resources of Andhra Pradesh, specially Telangana and all these things.
హ్మ్. హ్మ్.
So వారి ఇన్స్పిరేషన్ అనమాట అండి ఈ Ramappa ప్రపంచం వారసత్వంలోకి తీసుకుని వెళ్ళాలి అని.
okay. హ్మ్. హ్మ్. Ramappa temple. హ్మ్.
So 2009 Kakatiya heritage trust start చేసాం.
హ్మ్.
నేను మా మిత్రులు పాపారావు గారు, former IAS officer and he was adviser to government of Telangana.
హ్మ్. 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 హ్మ్.
మేమిద్దరం కలిసి ఈ రామప్పని, ఆయన కూడా యాజ్ ఎ బ్యూరోక్రాట్ ఢిల్లీలో he worked as secretary sports authority.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కొసోవోలో he worked under UNESCO.
హ్మ్. ఆహాహా!
ఈ మాన్యుమెంట్స్ మీదనే ఆయన చాలా వర్క్ చేశారు పాపారావు గారు కొసోవోలో అండర్ యునెస్కో.
అరే! పాపారావు గారు. హుహు. హ్మ్.
సో ఆయన నేను కలిసి 2009లో ట్రస్ట్ స్టార్ట్ చేసాము. మేమిద్దరం కూడా కొంత పైసలు జమ చేసుకుని మా సొంత డబ్బులు వేసుకుని స్టార్ట్ చేసి ఈ రామప్పని ఏమైనా కూడా మనము వరల్డ్ హెరిటేజ్ తీసుకుని వెళ్ళాలని చెప్పి అప్పటి నుంచి మేము ప్లాన్ చేసి చాలా ముందుకు తీసుకుని వెళ్ళాము.
హ్మ్. ఆ! హ్మ్. అచ్చా!
ఆ టైంలోనే 2010లో మనకి తెలంగాణకి ముద్దు బిడ్డ
హ్మ్. హ్మ్.
హ్మ్.
బమ్మెర పోతన్న గారు ఆయన భాగవతాన్ని తెలుగులోకి, సంస్కృతం నుంచి తెలుగులోకి మనందరికీ కామన్ మ్యాన్కి అర్థమయ్యే లెవెల్లో అనువదించారు.
హ్మ్. అనువదించారు. హ్మ్.
ఆయన దున్నిన భూమి, ఆయన సేద్యం చేసిన బావి, ఆయన సమాధి నేను పాపారావు గారు కలిసి 2010లో బమ్మెర 4 ఎకరాలు 30 గుంటలు కొన్నామండి మా సొంత డబ్బులతోటి.
హ్మ్. బావి. ఆ! హ్మ్. ఆ! హుహు.
ఇవన్నీ కూడా అంత మాది.
సొంత డబ్బులతోని. ఆ! హ్మ్. హ్మ్.
దాని మీద ఇప్పుడు సెయింట్ పోయట్ బమ్మెర పోతన స్మృతివనం అని ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నాం.
ఆహా! ఆ!
Honourable CM, former CM Chandrashekar Rao గారు ఆల్మోస్ట్ 11 crores వరకు వారు శాంక్షన్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారిని తీసుకొచ్చి we had an MOU and now we are going to spend about 15 crores on that.
హ్మ్. హ్మ్. ఆహా!
Pothana గారి విగ్రహము, ఆయన convention centre, food court, amphitheatre, ఆయన బ్రాంజ్ స్టాట్యూ పోతన గారు 22 feet height bronze statue.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హుహు. హ్మ్.
So beautiful, it's coming up very beautifully.
ఎప్పటి వరకు అయిపోతుంది సార్ అది?
ఇది ఇంకొక 6 monthsలో అది కంప్లీట్ అయిపోతుంటుంది.
పూర్తిగా మొత్తం ప్రాజెక్ట్?
మన ఆనరబుల్ సీఎం గారిని తీసుకుని వెళ్ళి దాన్ని ఇనాగ్రేట్ చేయాలని చెప్పేసి నేను పాపరావు గారు అనుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. రేవంత్ రెడ్డి గారితో. హ్మ్.
తెలుగు వారి ప్రైడ్ యాక్చువల్గా ఒక వన్ పాయింట్ ఆఫ్ టైం పోతన గారు ఆంధ్ర కడప వారని చెప్పేసి చాలా చాలా
ఆ! హ్మ్. హ్మ్. ఆంధ్ర ప్రాంతం అని. ఆ! ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది.
పెద్ద వివాదమే ఉండేది అప్పుడు.
దానిని నేను మొదటి నుంచి కూడా
ఆ! హ్మ్. హ్మ్.
అడ్డుకుంటూ ఫైనల్గా
హ్మ్. ఎందుకంటే ఆధారాలున్నాయి. ఆధారాలు మీరు చూసిండ్రు కాబట్టి.
చూసాం కాబట్టి మేము అందులో కొన్నాం.
హ్మ్.
మేము కొని 2010లో అంటే 14 సంవత్సరాల క్రితం కొని ఇప్పుడు దాన్ని ఒక బ్రహ్మాండమైనటువంటి కళాక్షేత్రం
హ్మ్. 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 పోతన ముమ్మాటికి తెలంగాణ వాడే.
తెలంగాణ వాడే అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసాం.
ఆ! With all evidences.
చేసి with all evidence obviously.
హ్మ్. ఆ!
So saint poet Bammera Pothana Smritivanam project నేను పాపారావు గారు, తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్.
okay. హ్మ్. ఏం సార్ ఇట్లా ఈ ప్రాజెక్ట్ పేరే కొంచెం సెయింట్ పోయెట్ అని ఉంది.
సెయింట్ పోయెట్, ఆయన పోయెట్టే కానీ సెయింట్.
ఆ! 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 పోయెట్. హ్మ్. ఓకే. ఆ!
సెయింట్ అంటే అది చాలా చాలా మహిమగల వ్యక్తి.
హ్మ్. మహిమగల వ్యక్తి అని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అంటాడు, పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహర మగునట, పలికద వేరుండు గాద పలుకగనేల.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
యాక్చువల్గా ఆయన శైవ భక్తుడు, ఇలా అడ్డబొట్టు అనమాట అండి ఆయనది.
ఆ! ఓకే. ఆ! ఆ!
అయినా కూడా ఆయన రాముడు నన్ను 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 ప్రేరేపించి నా చేత రాయించాడు అని చెప్పి ఆయన అంటాడు అనమాట అండి.
ఆ! ఆ! వైష్ణవానికి సంబంధించి. ఆ! హుహు.
సో ఈ విధంగా మా కాకతీయ హెరిటేజ్ ట్రస్టు మాకు చేతనైన పనులు చేసుకుంటూ ఇక్కడున్నటువంటి కళా వైభవాన్ని, ఇక్కడున్నటువంటి కవుల్ని ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి మేము చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఈ కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఇవన్నీ కూడా అనుకో ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వస్తున్నాయన్నమాట.
ఆ! సార్. హ్మ్.
ఫోర్ట్ వరంగల్ నిజానికి ఇప్పటికి కూడా అంటే చాలా వరకు కాకతీయ రాజులకు సంబంధించిన అంతఃపురం ఏది, అసలు రాజధాని ఉంటే మనకు ఓన్లీ ఆ తోరణాలు అవి అని కనపడమే తప్ప ఇంకా చాలా విషయాలకు సంబంధించింది అట్లా మరుగున పడిపోయి ఉన్నది.
అవును అవును.
అట్లా మీరు ఐడెంటిఫై చేసిన ఇంకా ఏమైనా కొత్త విషయాలు ఉన్నాయా సార్ కాకతీయ డైనాసిటీకి సంబంధించినవి, కట్టడాలకు సంబంధించి? ఇప్పుడు అసలు అంతఃపురం ఎక్కడ, వాళ్ళు ఎక్కడ బిల్డింగ్ ఉండేది, వాళ్ళ కోట ఎక్కడ ఉండేది, వాళ్ళు ఎక్కడ నివసించేది అనేది మాత్రం ఇప్పటిదాకా ఏమీ లేదు.
అవునవును. యాక్చువల్గా 1991లో Director General Archaeological Survey of India Doctor MC Joshi గారిని మేము ఇన్వైట్ చేసినప్పుడు ఆయనకి తీసుకుని వెళ్ళి కోటను చూపించాం, మన 1000 స్తంభాల గుడి చూపించాం, అదేవిధంగా ramappa గుడి చూపించాం. 1000 స్తంభాల గుడి చూడగానే ఇదంతా కళ్యాణ మండపం అంతా కంప్లీట్ షాంబుల్స్ అయిపోయింది. ఎప్పుడు ఎవరు వెళ్తే నెత్తి మీద పడుతుందా అనేటటువంటి భయం ఉండేది మనకి. ఆయన వెంటనే దీనిని you have to restore it fully, completely restore it అని అప్పటికప్పుడు ఆర్డర్స్ ఇచ్చాడు ఆయన.
ఓకే.
అదేవిధంగా వరంగల్ ఫోర్ట్లో తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్ళి చూపిస్తే అవన్నీ కూడా మట్టి దిబ్బలు, హ్యూజ్ లారీలు దాని మించి పోతూ ఉండేవన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది వరంగల్ ఫోర్ట్ కాదు అది.
ఆహా! ఓహో!
అప్పుడు ఇవన్నీ కూడా కంప్లీట్లీ భూమిలో కప్పబడిపోయినవి, కాలగర్భంలో కలిసిపోయినవి అవన్నీ.
ఓకే. ఆ!
అవన్నీ కూడా ఎక్స్కవేట్ చేయండి ఈ ఏరియా అంటే 4 తోరణాల మధ్యలో ఉన్నటువంటి ఏరియా కంప్లీట్లీ దిబ్బలు, పెద్ద పెద్ద దిబ్బలు, లారీలు వెళ్తూ ఉండేవి అక్కడ. ఆ దిబ్బలను చూసి ఇది తప్పకుండా ఈ 4 తోరణాల మధ్యలో ఏదో ఒక ఇంపార్టెంట్ మాన్యుమెంట్ ఉంటుంది, ఎక్స్కవేట్ చేయండి. అది ఎంత ప్రెసిషన్గా చేశారని కాకతీయులు. Total true north, north south, it is to the plumb అనమాట. అంత ప్రెసిషన్గా నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్లో 4 తోరణాలు, బ్రహ్మాండమైనటువంటి తోరణాలు వాళ్ళు క్రియేట్ చేశారు. ఆ మధ్యలో ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశారు, త్రికూటాలయం.
ఓకే.
ఆ త్రికూటాలయం ఎంత పెద్ద త్రికూటాలయం అంటే మన 1000 స్తంభాల గుడి కన్నా కూడా కనీసం 2-3 రెట్లు పెద్దదై ఉన్నది.
ఓకే.
అది ఎలా తెలిసిందంటే మేము తవ్వకాలు చేసిన తర్వాత అందులో వచ్చినటువంటి దీని యొక్క రెమినెంట్స్, హ్యూజ్ బ్లాక్స్. అక్కడ సెంట్రల్ బ్లాక్ ఉంటుంది, almost 30 feet by 30 feet central block. మన 1000 స్తంభాల గుడిలో సెంట్రల్ బ్లాక్ ఉంటుంది టెంపుల్ వెళ్ళగానే.
ఓకే.
అలాంటిది అక్కడ చాలా హ్యూజ్. ఇలాంటివన్నీ ఎక్స్కవేట్ చేసి ఇప్పుడు మనకి అక్కడ సైట్ మ్యూజియం కింద అరేంజ్ చేశారు వాళ్ళు, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు.
Okay.
So these are all great contributions from Archaeological Survey of India under our
అచ్చా!
And NIT was giving the technical advice. అదేవిధంగా NIT has given technical advice to the restoration of Kalyana Mandapam of 1000 piller temple. అదేవిధంగా మన Ramappa టెంపుల్ని యునెస్కోలోకి తీసుకుని వెళ్ళడం కోసం అని చెప్పి నేనే కోఆర్డినేటర్ డ్రాఫ్ట్, ఈ కోఆర్డినేటర్ ఆఫ్ డోసియర్.
మీరు కాకతీయ కింగ్డమ్కి సంబంధించిన స్ట్రక్చర్స్లో ఈ ramappa, వేయి స్తంభాల గుడి ఇట్లాంటి అంశాలే కాకుండా ఇంకా మీరు ఐడెంటిఫై చేసిన వండర్స్ ఏంటి?
ఈ కుష్మహల్ ఎదురుగుండగా ఒక బ్యూటిఫుల్ బావి ఉంది, చాలా పెద్ద బావి.
రామప్పని ఏ బేస్లో యునెస్కో అంటే ఒక ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించింది?
ఇప్పుడు రామప్పని నార్మల్గా ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్లోనే ఎక్కువ మంది చూస్తారు. సో మనం ఎక్కువగా ప్రొజెక్ట్ చేసింది geo engineering and construction technology of Kakatiyas.